గుడ్ మార్నింగ్ అందరికీ. రేపు తొమ్మిది తారీఖు నాడు మనకు కొత్త అవకాశం, కొత్త ఆప్షన్, డబ్బులు సంపాదించుకునే మార్గం. ఒక్క రూపాయి కూడా పెట్టకుండా మీరు వేలల్లో లక్షల్లో కూడా సంపాదించుకునే ఒక అద్భుతమైన అవకాశం ఉంది. ఫోన్ ఉన్న ప్రతి ఒక్కరూ, మీ చేతిలో ఫోన్ ఉంది కదా, ఫోన్ ఉన్న ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని వినియోగించుకొని మీరు, నేను లింకు పంపుతాను, ఆ లింకుని క్లిక్ చేసి మీరు కేవైసీ చేసుకుంటే చాలు, మీకు యాభై రూపాయలు వస్తాయి. అలాగే మీకు తెలిసిన వారికి ఆ లింకుని మీరు పంపించుకుంటే వాళ్ళ నుంచి మీకు పది రూపాయలు వస్తాయి. అలాగే ఈ విధంగా ఎంతమందినైనా మీరు లింకు పంపించి ఫ్రీగా డబ్బులు సంపాదించుకునే ఒక అద్భుతమైన మార్గం ఇది. ఇది నమ్మండి, ఇది నిజం. రూపాయి పెట్టకుండా డబ్బులు సంపాదించుకునే మంచి ఒక అవక సువర్ణ అవకాశం. దీంట్లో చాలా లాభాలు ఉన్నాయి. వీలైనంత వరకు ప్రపంచవ్యాప్తంగా, మన ఇండియానే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ లింకులు తెలిసిన వాళ్ళకు పంపించి వాళ్ళ ద్వారా కూడా మనం డబ్బు సంపాదించుకునే ఒక మార్గం ఇది. ఈ చిన్న ప్రయత్నాన్ని మీరు చేసి గొప్పగా డబ్బు సంపాదించుకోవచ్చు. ఈ అవకాశం మిస్ చేసుకోవద్దు. రేపు తొమ్మిది గంటలకు, రేపు తొమ్మిది తారీఖు నాడు లింక్ వచ్చిన నెంబర్నే మీకు అందరికి పంపుతాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీ పేరు, మీ ఫోన్ నెంబర్, మీ ఊరు నాకు డైరెక్ట్గా వాట్సాప్ చేయండి. మీకు ఆ లింకు పంపుతాను. ఇట్లు మీ వెంకటేష్ గౌడ్.